అరుణాచలం వెళ్ళకముందు, వెళ్ళిన తర్వాత అసలు నా ఎక్స్పీరియన్స్ ఏంటిది, దర్శనానికి ఎంత టైం పట్టిందో, మేము చేసిన మిస్టేక్ ఏంటిదో, అండ్ రెండు రకాల దర్శనాలలో ఏ దర్శనం బెటర్, టెంపుల్లో నాకు నచ్చని ఫెసిలిటీ అండ్ ప్రసాదాలు, అన్నదానం గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా అందరికీ నమస్కారం. Welcome to our channel Archana Crazy Thoughts. మన ఈ వీడియోస్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇక్కడున్న బెల్ పైన క్లిక్ చేయండి, ఎందుకంటే నేను వీడియో పెట్టగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. నేను ఈ వీడియోలో రియాలిటీ గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. నేను అరుణాచలం ట్రిప్ని, దర్శనాన్ని ఎలా ఎక్స్పీరియన్స్ అయ్యానో నా ఒపీనియన్ మాత్రమే ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. మేము అరుణాచలం వెళ్ళిన డేనే గిరి ప్రదర్శన చేసుకున్నాము ఈవినింగ్ టైం. నెక్స్ట్ డే వచ్చేసి మేము దర్శనానికి బయలుదేరాము. అరుణాచలంకి ఎలా వెళ్ళాము, అక్కడ మేము తీసుకున్న రూమ్ గురించి, మాకు ట్రావెలింగ్కి ఎంత టైం పట్టింది అండ్ గిరి ప్రదర్శన గురించి నేను ఆల్రెడీ వీడియో చేశాను. వీడియో వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూడండి. టైం వచ్చేసి టెన్ ఓ క్లాక్ అవుతుంది. మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ బొట్టు పెట్టుకొని రాజగోపురం లెఫ్ట్ సైడ్ నుంచి బయలుదేరాము. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ లైన్ చాలా పెద్దగా ఉంది. మాకు తెలియక మేము ఇక్కడ ఒక మిస్టేక్ చేసాము. మిస్టేక్ వచ్చేసి ఏంటిదంటే, మనకు టూ టైప్స్ దర్శనం ఉంటుంది. ఒకటి వచ్చేసి ఫ్రీ దర్శనం, ఇంకొకటి ఫిఫ్టీ రూపీస్ తోటి దర్శనం ఉంటుంది. ఫిఫ్టీ రూపీస్ దర్శనం కూడా ఉంది అని తెలుసుకోకుండా మేము ఫ్రీ దర్శనానికి అయితే వెళ్ళాము. ఫ్రీ దర్శనానికి వెళ్ళడం మిస్టేక్ అని నేను అనట్లేను, కానీ ఫ్రీ దర్శనానికి లిటరలీ మాకు ఫైవ్ అవర్స్ టైం అన్న పట్టింది. ఫైవ్ అవర్స్ పెద్ద మ్యాటర్ కాదు, ఎందుకంటే మేము గుడి లోపలికి ఇప్పుడు మాకు తెలియకుండానే మేము ఫ్రీ దర్శనంకి వెళ్ళాము. తర్వాత వెళ్ళి చూసి ఓకే ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ దర్శనం కూడా ఉంది అని మాకు అర్థమైంది. బట్ ఆ దర్శనానికి వెళ్ళడానికి ఛాన్స్ లేదు, ఎందుకంటే అక్కడ గేట్లు ఉన్నాయి. సో మేము లోపలికి వెళ్ళగానే అక్కడ అసలు గైడ్ చేయడానికి ఎవ్వరు లేరు, అసలు ఎవ్వరికి అర్థం కాలేదు, అందరూ రిటర్న్ వస్తున్నారు. మీరు కావాలంటే ఇక్కడ చూస్తున్నారు కదా, చాలామంది రిటర్న్ వస్తున్నారు, కొంతమంది ఆగిపోయారు, అసలు ఏంటిది అని అర్థం అవ్వక. మేము తర్వాత ఇక్కడ కనిపించింది బోర్డ్ అనమాట, ఇట్లా వే టు దర్శనం అని. అందరూ కూడా వెళ్తున్నారు, వాళ్ళతో పాటు మేము కూడా వెళ్ళాము. లెఫ్ట్ సైడ్ వచ్చేసి కొంతమంది రెస్ట్ తీసుకుంటున్నారు. దర్శనానికైతే మేము బయలుదేరాము. నాకు ఇక్కడ ఫ్రీ దర్శనం ఓకే అనిపించింది, బట్ ఫిఫ్టీ రూపీస్ దర్శనం త్రీ అవర్స్లో అయిపోయింది. ఎందుకంటే మాతో ఉన్న ఫ్రెండ్స్ ఇద్దరు ఫిఫ్టీ రూపీస్ దర్శనానికి వెళ్ళారు, వాళ్ళు త్రీ అవర్స్లోనే బయటకు వచ్చేసారు. నాకు ఇక్కడ పర్సనల్గా ఏమనిపించిందంటే ఫిఫ్టీ రూపీస్ దర్శనం బెటర్ ఉంటుండేనేమో, ఎందుకంటే త్రీ అవర్స్లో అయిపోతుండే. ఇక్కడ ఫైవ్ అవర్స్ అనేది పెద్ద మ్యాటర్ కాదు, ఎందుకంటే ఫ్రీ దర్శనంలో వాటర్ చాలా డిస్టెన్స్లో ఉన్నాయి, దూరం దూరం ఉన్నాయి, కొన్ని ప్లేసెస్లో వాటర్ అయిపోయినాయి. దట్టు మేము వెళ్ళింది సమ్మర్లో, సో వాటర్ ప్రాబ్లం అయితే నాకు అనిపించింది. అందుకోసమే ఫ్రీ దర్శనం కంటే కొంచెం ఫిఫ్టీ రూపీస్ దర్శనం బెటర్ అని నాకు అరుణాచలంలో నేనైతే ఎక్స్పీరియన్స్ అయ్యాను. దర్శనం టైంలో మనకు వాటర్ ఫెసిలిటీ అయితే లేకపోవడం నాకెందుకు నచ్చలేదు, ఎందుకంటే వాటర్ అయిపోతున్నాయి, సమ్మర్ కాబట్టి అయిపోతూ ఉంటాయి, కానీ అక్కడ కొంచెం వాళ్ళు మెయింటైన్ చేయలేరేమో అని నాకు అనిపించింది.
అండ్ ఇంకొకటి ఏంటిదంటే వాష్రూమ్. మనకు దర్శనం if in case eight hours దర్శనం పట్టింది అనుకోండి టైం, అప్పుడు వాష్రూమ్కి ఎంత ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఇలానే గేట్లే ఉన్నాయి, మనకు వెళ్ళడానికి ఎలాంటి దారి లేదు. సో అదొకటి మాత్రం ఇబ్బంది అనిపించింది. నేను దర్శనం చేసుకున్నప్పుడు ఎక్స్పీరియన్స్ అయింది మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను. మేబీ మీలో ఎవరైనా దర్శనం చేసుకునేటప్పుడు ఇలాంటి ప్రాబ్లం మీకు రాకపోవచ్చు, బట్ నాకు అనిపించింది మాత్రం నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను అరుణాచలం గురించి చాలా వీడియోస్ అయితే నా ఛానల్లో పోస్ట్ చేశాను, కావాలంటే మీరు చూడండి. మాకైతే శివయ్య దర్శనం చాలా బాగా జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే ఆల్మోస్ట్ ఆల్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ టెంట్ ఉంది కదా, టెంట్ వచ్చేసి మనకు అక్కడ ప్రసాదాలు ఇస్తున్నారు. చాలామంది కూర్చొని అక్కడే తింటున్నారు. నేనైతే అరుణాచలానికి ఫస్ట్ టైం వెళ్ళాను. సో ఎప్పుడే ఎప్పుడెప్పుడు శివయ్యని చూస్తాను అంటే ఎలా ఉంటుందో తెలియదు కదా ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళకి. సో చాలా ఎగ్జైట్ అయ్యాను చూడడానికి. ఫైనల్గా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మేము ఇక్కడ ప్రసాదం కౌంటర్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ టూ టైమ్ టూ టైప్స్ ప్రసాదాలు ఇచ్చారు. ఒకటి వచ్చేసి పులిహోర, ఇంకొకటి తీపి పొంగల్. మనకి ఇక్కడ ఒక ప్రసాదం కప్ వచ్చేసి టెన్ రూపీస్ ఛార్జ్ చేశారు. ప్రసాదంగా లడ్డు కూడా ఉంది. అండ్ ఇక్కడ టైం వచ్చేసి టూ ఓ క్లాక్ అవుతుంది. అసలు ఫుల్ ఆకలి అవుతుంది. ప్రసాదాలు ఎన్ని తిన్నా మనకు కడుపు అయితే నిండదు కదా. ఇక్కడ అన్నదానం కూడా చేశారు అరుణాచలంలో. లడ్డూలు కూడా మనకు హండ్రెడ్ రూపీస్కి ఫైవ్ ఇస్తారు. చాలామంది లడ్డూలు ప్రసాదంగా తీసుకెళ్తారు ఇంటికైతే. ఇక్కడ మాత్రం పులిహోర, తీపి పొంగల్ మాత్రం మనం ఇక్కడ తింటాము. తర్వాత మేము అన్నదానం ఎక్కడ చేస్తారో కనుక్కొని బయలుదేరాము. మనం ఎలా అయితే దర్శనానికి వెళ్తామో అలానే రిటర్న్లో మనకు ఓపెన్ ఏరియా ఉంటుంది. ఆ ఓపెన్ ఏరియా నుండే మనం బయటకు వస్తాము. ఇక్కడే మనకు వాష్రూమ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా రోజంతా అన్నదానం అని. సో అన్నదానంకి కూడా కొంచెం టైమింగ్స్ ఉన్నాయి. ఇలా మనం నడుచుకుంటూ వెళ్తే అన్నదానం చేసే ప్లేస్కి అయితే వెళ్తాము. దేవుని ప్రసాదాన్ని తినడానికి కూడా అదృష్టం ఉండాలి అంటారు కదా, మాకైతే ఇక్కడ అనిపించింది. ఎందుకంటే ఇక్కడ ఓన్లీ టెన్ మెంబర్స్ మాత్రం కావాలి అన్నప్పుడు మేమైతే మాకు ఇక్కడ అలో చేశారు. ఫైనల్గా మేమైతే దేవుని ప్రసాదాన్ని స్వీకరించాము. మీరు చూస్తున్నారు కదా, ఇదే వచ్చేసి అన్నదానం చేసే ప్లేస్. మనకు లోపల ఇలా ఉంటుంది. అంటే ఆల్రెడీ స్టార్ట్ చేశారు, ఒక టెన్ చైర్స్ మాత్రమే ఉన్నాయి అన్నప్పుడు మాకు మాత్రం అలో చేశారు. మేము వెళ్ళి తిన్నాము. ఫైనల్గా నేనైతే ఇక్కడ ఒకటి చెప్పాలనుకుంటున్నాను. మేబీ ఇది అందరికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. చాలామంది అయితే ఇది విన్నారు అరుణాచలం వెళ్ళకముందు, వెళ్ళిన తర్వాత. నేనైతే ఇది వినే వెళ్ళాను. అంటే మనం వెళ్తే ఏదో జరుగుతుంది, వెళ్ళకపోతే ఏది జరగదని కాదు. రాసిపెట్టి ఉంటే అది మాత్రమే జరుగుతుంది. ఏది జరిగినా మన మంచికి అంటారు కదా, దాని నుంచి మనం ఏం నేర్చుకున్నామన్నదే మెయిన్ ఇంపార్టెంట్. మీకు ఎప్పుడైనా టైం కుదిరితే అరుణాచలంకి వెళ్ళి శివయ్యను దర్శనం చేసుకోండి. కానీ ప్రీ ప్లాన్డ్గా వెళ్ళడం the best అని నేనైతే మీకు సజెస్ట్ చేస్తాను. ఫైనల్గా మా దర్శనం అయితే ఇలా కంప్లీట్ అయ్యింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much.